యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఐదు వచనములు అటు తరువాత యేసు తిబెరయ సముద్ర తీరమున శిష్యులకు మరలా తన్ను ప్రత్యరుచుకునను ఆయన తన్ను ప్రత్యక్షపరుచుకుని విధమేదనగా సీమోను పేతురును దిదుమా అనబడిన తోమాయు గలిలైలోని కానా అను ఊరివాడగు నతనయేలును జబదయి కుమారును ఆయన శిష్యులలో మరి ఇద్దరునూ కూడిరి సీమోను పేతురు నేను చేపలు పట్టబోదునని వారితో అనగా వారు మేమును నీతో కూడా వచ్చదమనిరి వారు వెళ్ళి ధోని ఎక్కిరి కానీ ఆ రాత్రి ఏమీ పట్టలేదు సూర్యోదయ మగుచుండగా ఏసు ధరిని నిలిచెను అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు ఏసు పిల్లలారా భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడుగుగా లేదని వారాయనతో చెప్పిరి అప్పుడు ఆయన ధోనే కుడి ప్రక్కను వలవేయుడి మీకు దొరుకునని చెప్పాను గనుక వారు అలాగూ వేయగా చేపలు విస్తారముగా పడినందున వలలాగలేకపోయరి కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు ఆయన సుమి అని పేతురుతో చెప్పాను ఆయన ప్రభు అని సీమోను పేతురు విని వస్త్రహీనుడయ్యున్నందున పైబట్ట వేసి సముద్రములో దుమికెను దరి ఇంచుమించు ఇన్నూరు మూరల దూరమున్నందున తక్కిన శిష్యులు చేపలు గల వలలాగుచు ఆ చిన్న దోణిలో వచ్చిరి వారు దిగి దరికి రాగానే అక్కడ నిప్పులను వాటి మీద ఉంచబడిన చేపలను రొట్టెయు కనబడెను ఏసు మీరిప్పుడు పట్టిన చేపలలో కొన్ని తీసుకొని రండని వారితో చెప్పగా సిమను పేతురు దోనె ఎక్కి వలను దరికి లాగెను అది నూట యాభై మూడు గొప్ప చేపలతో నిండియుండెను చేపలు అంత విస్తారముగా పడినను వల పిగలలేదు ఏసు రండి భోజనము చేయుడని వారితో అనెను ఆయన ప్రభు అని వారికి తెలిసినందున నీవెవడవని శిష్యులలో ఎవడునూ ఆయనను అడుగ తెగింపలేదు ఏసు వచ్చి ఆ రొట్టెను తీసుకుని వారికి పంచిపెట్టెను అలాగే చేపలను కూడా పంచిపెట్టెను యేసు మృతులలో నుండి లేచిన తరువాత శిష్యులకు ప్రత్యక్షమైనది ఇది మూడవసారి యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనము నుండి వారు భోజనము చేసిన తరువాత యేసు సీమోను పేతురును చూచి యోహాను కుమారుడువైన సీమోను వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగుగా అతడు అవును ప్రభువా నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పాను యేసు నా గొర్రె పిల్లలను మేపుమని అతనితో చెప్పాను మరలా ఆయన యోహాను కుమారుడైన సీమోను నన్ను ప్రేమించుచున్నావా అని రెండవసారి అతనిని అడుగగా అతడు అవును ప్రభువా నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదు అని ఆయనతో చెప్పాను ఆయన నా గొర్రెలను ఖాయమని చెప్పాను మూడవసారి ఆయన యోహాను కుమారుడైన సీమోను నన్ను ప్రేమించుచున్నావా అని అతనిని అడిగెను నన్ను ప్రేమించుచున్నావా అని మూడవసారి తన్ను అడిగినందుకు పేతురు వ్యసనపడి ప్రభువా నీవు సమస్తము ఎరిగిన వాడువు నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదు అని ఆయనతో చెప్పెను యేసు నా గొర్రెలను మేపుము నీవు యవనుడవై ఉండినప్పుడు నీ అంతట నీవే నడుము కట్టుకుని నీకిష్టమైన చోటికి వెళ్ళిచుంటివి నీవు ముసలివాడవైనప్పుడు నీ చేతులు నీవు చాచుదువు వేరొకడు నీ నడుము కట్టి నీకిష్టము కాని చోటికి నిన్ను మోసుకొని పోవునని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని అతనితో చెప్పెను అతడు ఎట్టి మరణము వలన దేవుని మహిమపరుచునో దాని సూచించి ఆయన ఈ మాట చెప్పెను ఇట్లు చెప్పి నన్ను వెంబడించుమని అతనితో అనెను పేతురు వెనుకకు తిరిగి యేసు వాడును భోజన పంక్తిని ఆయన రొమ్మున ఆనుకుని ప్రభువా నిన్ను వాడెవడని అడిగిన వాడునైన శిష్యుడు తమ వెంట వచ్చుట చూచెను పేతురు అతనిని చూచి ప్రభువా ఇతని సంగతి ఏమగునని యేసును అడిగెను ఏసు నేను వచ్చు వరకు నాకు నాకిష్టమైతే అది నీకేమీ నీవు నన్ను వెంబడించుమనెను కాబట్టి ఆ శిష్యుడు చావడను మాట సహోదరులలో ప్రచురమాయను అయితే చావడని ఏసు అతనితో చెప్పలేదు గాని నేను వచ్చు వరకు నాకు నాకిష్టమైతే అది నీకేమని చెప్పెను ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చుచు ఇవి వ్రాసిన శిష్యుడు ఇతడే ఇతని సాక్ష్యము సత్యమని ఎరుగుదుము యేసు చేసిన కార్యములు ఇంకనూ అనేకములు కలవు వాటిలో ప్రతి దానిని వివరించి వ్రాసిన యెడల అట్లు వ్రాయబడిన గ్రంథములకు భూలోకమైనను చాలదని నాకు తోచుచున్నది ఇంతటితో యోహాను సువార్త ఇరవై ఒకటవ ఉన్న ఇరవై ఐదు వచనములు పూర్తి చేయబడినవి అలాగే యోహాను సువార్తలో ఉన్న ఇరవై ఒక్క అధ్యాయములు పూర్తి చేయబడినవి ఇంతటితో యోహాను సువార్త సమాప్తము